Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో కంటి చూపుని మెరుగుపరిచే ఔషధ గుణాలు ఉన్నటువంటి పొన్నగంటి ఆకుతో కూర చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం చూపిస్తాను. ముందుగా ఐదారు కట్టల పొన్నగంటి ఆకును తీసుకున్నాను. వీటిని ఈ విధంగా వలిచి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఉప్పు నీళ్ళలో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి వేసుకోండి. పోపు దినుసులు కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా చిలికలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం దోరగా వేయించుకోవాలండి, పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు. ఆ తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. లేదంటే కొంచెం వెల్లుల్లి క్రష్ చేసైనా కూడా వేసుకోవచ్చు, అల్లం లేకుండా అయినా కూడా అలా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకోవాలండి దోరగా, పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటాను కూడా మనం మగ్గించుకోవాలండి మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టినటువంటి పొన్నగంటి ఆకును వేసుకోవాలి. నేను పొన్నగంటి ఆకుని ఈ విధంగా కట్ చేశానండి, త్వరగా మగ్గుతుందని చెప్పేసి. ఆకు కొంతమంది కట్ చేయకుండా డైరెక్ట్గా వలిచి వేసేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ ఆకును ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి పసుపు, ఉప్పు, కారం తగినంత వేసుకోవాలన్నమాట. మనం తీసుకునే ఆకును బట్టి, క్వాంటిటీని బట్టి అలా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను అనమాట. ఇలాంటి ఆకుకూరలలో ఉప్పు చాలా తక్కువ పడుతుందండి, చూసి వేసుకోండి. ఇప్పుడైతే మనం ఒకసారి బాగా కలిపేసుకొని పొనగంటి ఆకుని ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, అప్పుడే బాగా మగ్గుతుందండి. ఐదారు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించేసామంటే మనకి కర్రీ దగ్గర పడిపోతుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఇందులోకి నీళ్ళు వేయాల్సిన అవసరం ఉండదండి, ఇలాగే చేసుకోవాలి. సో రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే పొనగంటి ఆకుకూర రెడీ అయిపోయిందండి. ఇలా ముద్దలాగా దగ్గరకు అవుతుందన్నమాట. ఇది కొంచెం కలుపుకున్నా కూడా అన్నంలోకి బాగా అవుతుందండి, ఎక్కువ అన్నంలోకి సరిపోతుందన్నమాట. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, తక్కువ మసాలాతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో పోషక విలువలు చాలా ఉంటాయి, ముఖ్యంగా కంటి సమస్యలు మెరుగుపరిచే పోషక విలువలు చాలా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తినాలి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.